మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news.
F C A target mission పది లక్షలు, సేవలతోనే సంతృప్తి. ఎఫ్సీఏ చైర్మన్ దాసరి రాంబాబు. సేవలతోనే సంతృప్తి లభిస్తుందని facility creators association F C A కంపెనీల గ్రూప్ చైర్మన్ దాసరి రాంబాబు పేర్కొన్నారు. గాజువాక దగ్గర షీలానగర్ వద్ద గల సంస్థ ప్రధాన కార్యాలయంలో గురువారం నిర్వహించిన ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఈ సంస్థను రెండు వేల ఇరవై సంవత్సరంలో స్థాపించారని గుర్తు చేశారు. ఈ సంస్థ ద్వారా సభ్యులకు పలు సేవలు అందిస్తున్నామన్నారు. తమ సంస్థను సొసైటీ కింద రిజిస్ట్రేషన్ చేయించామన్నారు. తమ సంస్థలో ప్రస్తుతం ఒకటి పాయింట్ ఇరవై లక్షల మంది సభ్యులున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ general manager N Sudharani, legal adviser R Samuel, John Dharmaraju, manager P Kusuma, ప్రతినిధులు Ramakrishna, B Veerabhadrarao, Padmavathi, Y Vijay Kumar, M Vijay Shankar, Ella Vijayalakshmi, P Srinivasarao, S Ramakrishna, V Suryakumari అధిక సంఖ్యలో సభ్యులు పాల్గొన్నారు.
మధ్యాహ్న సమయంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఎఫ్సిఏ ఫెసిలిటీ ఆఫ్ క్రియేట్ అసోసియేషన్లో నేను నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నాది విజిఎం ఛానల్, నేను సిఇఓ అండ్ ఎండి. ఎందుకంటే మీడియా మిత్రులందరికీ ఒక మంచి ఉద్దేశంతో పెట్టాలని రాంబాబు గారితో మాట్లాడడం జరిగినప్పుడు ఒకటన్నారు, మీడియా మిత్రులు తెల్లవారులేసి బయటికి వెళ్ళిన రోడ్డు మీద తిరుగుతారు, ఎవరు ఏది జరిగినా మాకు ఎవరు సపోర్ట్ చేయకపోయినా కనీసం ఇన్సూరెన్స్ ఉంటే వెనకాల ఫ్యామిలీకి సపోర్ట్ ఉంటుంది అన్నప్పుడు మంచి మనసుతో ఆ రాంబాబు గారు సిఇఓ రాంబాబు దాసరి రాంబాబు గారు ఒప్పుకోవడం జరిగింది. మనందరం మీడియా మిత్రులందరం కూడా the FCA సంస్థ సహకరిద్దాం. ఇంకా అనేక మిత్రులు దీనిలో పాల్గొని పొందితే మనందరం కలిసి పది మందికి హెల్ప్ చేస్తూ మనం కూడా హెల్ప్ పొందే ఉద్దేశంతో నేను మాట్లాడడం జరుగుతుంది. మీ అందరికీ వచ్చిన మీ అందరికీ వందనాలండి. Thank you, thank you very much.
నాకు ముందుగా మీడియా సభ్యులంటే చాలా ఇష్టం. ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచి మీడియా వాళ్ళంటే బాగా ఇష్టం. అది మా ఫాదర్ పోలీస్ డిపార్ట్మెంట్ అవటం వల్ల మరి ఏంటో తెలియదు కానీ ఎక్కువ మీడియా వాళ్ళంటే నాకు ఇష్టం. ఏదో ఒకటి చేయాలని ఆశ ఉంది. నేనైతే మనోడితో డిస్కస్ చేశాను, సార్ మీడియా చేద్దామా మీ మీతో పాటు పెద్ద పెద్ద టీవీల కంటే వాళ్ళకి అంత లైఫ్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఇప్పుడు చిన్నవాళ్ళు ఎదగాలని ఆలోచిస్తుంటారు కాబట్టి వాళ్ళు మనం డెవలప్ చేద్దాం, దానికి మేము ఏం చేయాలి సార్ అని అడిగాను. ఆయన చెప్పింది కాబట్టి నేను సిద్ధంగా ఉన్నాను చేయడానికి. నేను ఇంకోటి చెప్పాను, ఒకవేళ మీకు అసోసియేషన్ ఉంటే ఓకే వెళ్ళండి, అసోసియేషన్ లేకపోతే ఒక అసోసియేషన్ పెట్టండి. అసోసియేషన్లో పెట్టి వాళ్ళ ద్వారా మనం ఏం చేయాలో అందరిలా అది వేరు మనం వేరు, మనం ఆ సభ్యులు చేసినట్టే వీళ్ళు కూడా చేద్దాం, అంతా చేద్దాం. ఒక అసోసియేషన్ పెడితే వీళ్ళలాగా మూడు వందలు వాళ్ళు కట్టక్కర్లేదు, దానికి ఎంతో కొంత యాభై వంద రూపాయలు పెట్టండి. అంటే ఒక బాధ్యత ఉండాలి, ఫ్రీగా చేస్తే బాధ్యత ఉండదు. వంద రూపాయలు యాభై రూపాయలు పెట్టండి చాలు, ఎక్కువ వద్దు. వీళ్ళకి ఏం చేస్తున్నాం వాళ్ళకి అదే చేద్దాం. అన్నీ ఇంకా ఏమైనా అవసరం ఫైనాన్షియల్గా కానీ మోరల్ సపోర్ట్గా కానీ పొలిటికల్గా కానీ ఏమైనా అవసరం ఉంటే, అంటే నాకు కొంత ఉంది, మీకు ఉన్నంత లేకపోతే నాకు కొంత ఉంది, నాతో పాటు జనబలం మనకుంది కాబట్టి వాటితో నేను సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అది మల్లేశ్వరరావు గారు ఏం చెప్తే అది నేను చేస్తాను. అదే మీడియాకి నేను ఇచ్చే మాట. Thank you sir.
మిత్రులందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు వెరీ వెరీ thanks. ఈరోజు దాసరి రాంబాబు గారికి పుట్టినరోజు సందర్భంగా మీడియా మిత్రులందరినీ కూడా కలవడం జరిగింది. అదేవిధంగా దాసరి రాంబాబు గారు మనకి already one and half year నుంచి కూడా మనకి పరిచయం అయింది. అయితే ఆయన అవసరం ఒక మొక్క చెప్పడం జరిగింది మనకి, మీడియా వాళ్ళు సమస్య మనకు తెలుసు కనుక ఒక ఏదైనా మనం హెల్ప్ చేద్దాం అనుకుంటున్నామండి అని ఆయన చెప్పడం జరిగింది. సరే అయితే ఎలాగో ఇన్సూరెన్స్ బాండ్లు కొంచెం ఇప్పించండి వాళ్ళకి, ఎందువల్లంటే మీడియా వాళ్ళు పొద్దుట లేచి సాయంత్రం వరకు కూడా న్యూస్ కవర్ చేసే వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం ఒక హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. వాళ్ళ ఫ్యామిలీ సమస్యలు కూడా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయంటే మీరే అన్నీ కూడా అలాంటి వ్యక్తుల్ని మనం సెలెక్ట్ చేయండి, మనం చేద్దాం కంపల్సరీగా అని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఆయనకి యాక్చువల్గా మనం పది పేర్లు ఇవ్వడం జరిగింది. ముందు ఆయనకి మనకి అమౌంట్ ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ బాండ్లు మనకి ఇవ్వడం జరిగింది ఆల్రెడీ ఇప్పుడు. అదేవిధంగా మనకి ఇక్కడ వచ్చాం ఆల్రెడీ ఏడుగురు నెంబర్స్ వచ్చారు, ఏడుగురు కూడా సన్మానం చేసి వాళ్ళకి బాండ్లు అందజేయడం జరిగింది. అయితే ప్రతి ఈ సంస్థ మనం బాగోవాలని కోరుకోవాలి ఫస్ట్ ఆఫ్. ఎందుకంటే నేను ఇతను చేసే సేవా కార్యక్రమాలు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ నేను గతంలో రెండు మూడు నేను కార్యక్రమాలు కూడా పాల్గొనడం జరిగింది. ఎంతోమందికి పేదవాళ్ళకి ఒక ముందడుగు వేసి ఆయన సహాయం చేయడం జరుగుతుంది. అలాంటి వ్యక్తికి మనం కూడా తోడు ఉండాలనే ఉద్దేశంతో నా వంతు సహాయం కూడా చేయడం జరుగుతుంది. అయితే రాంబాబు గారికి ఒకటే చెప్పాలనుకుంటున్నాం. రాంబాబు గారికి ఇవాళ చెప్పేది ఏంటంటే, మీడియా మిత్రులు కొంతమంది వాళ్ళ సమస్యలు వాళ్ళు ఉన్నారు కొంతమంది, అవి ఏంటని మీకు త్వరలో మీకు చెప్తాను. చిన్న హెల్ప్ అంటే ఏదైనా మనకి ఏదైనా డబ్బు సమస్య కాదు కానీ వాళ్ళకి ఏదైనా మాట సాయం చేస్తే చాలు మనకి. అది కొంచెం మళ్ళీ మేము త్వరలో కలిసి మేము అందజేస్తాం చెప్తాం. మీరు రెండు మాటలు చెప్పండి.